శ్రీమాత్రే నమః. కాంస్య ప్రాకారం. వ్యాస ఉవాచ. తదుత్తరం మహాసారధాతుర్నిర్మితమండలః సాలోవరో మహానస్తిర్గగనస్పర్శి యచ్చిరః తేజసా స్యాచ్చతగుణః పూర్వశాలాదయం పరః గోపురద్వారసహితో బహువృక్షసమన్వితః యా వృక్షజాతయः సంతి సర్వాస్తాస్తత్ర సంతి చ నిరంతరం పుష్పయుతాः సదా ఫలసమన్వితాः నవపల్లవ సంయుక్తా వరసౌరభసంకులాः పనసావకులాలోత్రా కర్ణికారాశ్చ సింసుపాः దేవదారు కాంచనారా ఆమ్రాశ్చైవ సుమేరవः లికుచా హింగులాశ్చైలా లవంగా కట్ఫలాస్తథా పాటలా ముచుకుందాశ్చ ఫలిన్యో జగనే ఫలాः తాలాస్తమాలాశ్చ కంకోలా నాగభద్రకాः పున్నాగాः పీలవः సాల్వకా వై కర్పూరశాఖినः అశ్వకర్ణా హస్తికర్ణా స్థాలపర్ణాశ్చ దాడిమాः గణికా బన్ధుజీవాశ్చ జంబీరాశ్చ కురండకాः చాంపేయా బంధుజీవాశ్చ తథా వై కనకద్రుమాः కాలాగురుద్రుమాశ్చైవ తథా చందనపాదపా ఖర్జూరాయూథికాస్తాలపర్ణశ్చైవ తథేక్షవः క్షీరవృక్షాశ్చ ఖదిరాశ్చించా భల్లాతకస్తథా రుచకాः కుటజా వృక్షా బిల్వవృక్షాస్తథైవ చ తులసీనాం వనాన్యేవం మల్లికానాం తథైవ చ ఇత్యాది తరుజాతీనాం వనాన్యుపవనాని చ నానావాపీ శతైర్ముక్తా న్యేవం సంతి ధరాధిప. కోకిలారావ సంయుక్తా గుంజద్భ్రమరభూషితాः నిర్యాసస్రావిణः సర్వే స్నిగ్ధఛాయాస్తరూత్తమాः నానా ఋతుభవా వృక్షా నానాపక్షిసమాకులాः నానారసస్రావిణీభిర్నదీభిరతిశోభితాः పారావతశుకవ్రాతా సారికా పక్షమారుతైः హంసపక్షసమద్భూతా వాతవ్రాతైశ్చలద్రుమम् సుగంధగ్రాహి పవనపూరితం తద్వనోత్తమం మహితం హారిణీయూథైర్ధావమానైరితస్తతః నృత్యద్బర్హి కదంబస్య కేకారావైः సుఖప్రదైः నాదితం తద్వనం దివ్యం మధుస్రావి సమంతతః.
కాలాయస ప్రాకారం ఎగువ లోపలి వైపు మహాసార ధాతువు అంటే కంచుతో నిర్మితమైన పెద్ద ప్రాకారము ఉంది. ఈ ప్రాకారము గగనాన్ని తాకేలా ఉంటుంది.
ఇనుప ప్రాకారము కంటే నూరు రెట్లు గొప్పది. ఈ ప్రాకారపు గోపుర ద్వారాలు చాలా ఎత్తుగా ఉంటాయి. ఎన్ని రకాల జాతులు వృక్ష చెట్లు ఉన్నాయో అన్ని రకాలు అక్కడ ఉన్నాయి. ఆ చెట్లకు అన్ని వేళలా కొంగురత్త లేజిగుళ్లతో కమ్మటి వాసనలతో రకరకాల పువ్వుల గుత్తులు, తీయటి పండ్లు విలసిల్లుతూ ఉంటాయి. పనస, వకుల, లోద్ర, కన్నికార, సింసుప, దేవదారు, కాంచనార, జూత, నమేరు, లికుచ, హింగులైల, లవంగ, కట్ఫల, పాటల, ముచుకుంద, ఫలిని, జగనేఫల, తాళ, తమాల, సాల, కంకోల, నాగభద్ర, పున్నాగ, పీలు, సాల్వక, కర్పూర, అశ్వకర్ణ, హస్తికర్ణ, తాళపర్ణ, దాడిమి, గణిక, బంధుజీవ, జంబీర, కురండక, చాంపేయ, కనక, ద్రుమ, కాలాగురు, చందన, ఖర్జూర, యూథిక, తాళపర్ణిక్షు, క్షీర, వృక్ష, కతిర, చించ, బల్లాతక, రుచక, కుటజ, బిల్వ, తులసి, మల్లికాది వృక్షాలు గల మనోహరమైన తోటలు అక్కడ ఉన్నాయి. ఈ విధంగా పలు విధములైన వృక్షములు, వనములు, ఉపవనాలు, వందల కొలది దిగుడు బావులతో ఎంతో అందంగా ఉంటుంది ఆ ప్రాకారము. అక్కడ చెట్లపై కూసే కోయిలలు కుహు కుహుకుహు నాదాలు, గండు తుమ్మిదల ఝంకారాలు వీణుల విందు చేస్తుంటాయి. చెట్లు దట్టమైన చల్లటి నీడని ఇస్తాయి. ఆయా చెట్లు అనేక రకాల పక్షులకు నివాసయోగ్యములు. పలు రసములు ప్రవహించే నదులు తీరభూములలో సొంపులీరుతూ ఉంటాయి. చిలుకలు, గోరువంకలు, పావురాలు, రాయంచలు మొదలైన పక్షుల రెక్కల గాలులతో చెట్ల కొమ్మలు ఊగుతూ ఉంటాయి. ఇటువంటి చెట్లు సువాసనలు విరజిమ్మే గాలులతో అక్కడ వనాలు పరిమళాలు గుబాలిస్తూ ఉంటాయి. ఆ వనములలో జింకల గుంపులు అటూ ఇటూ గంతులు వేస్తూ ఉంటాయి. నెమళ్ళు నాట్యం చేస్తూ ఉంటాయి. వాటి తీయని కేకారవములు అన్ని దిశదిశలకు వ్యాపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనోహరమైన మధుర రావములు కలిగి తేనెలు స్రవించే చెట్లతో, వనాలతో మణిద్వీపము అలరుతూ ఉంటుంది.